దావీదు పారిపోయాడు, ఎక్కడో కొండల మధ్యలో దాక్కున్నాడు అని సౌలు వదిలిపెట్టలేదు. శత్రుశేషం మిగలకూడదు అని వెంటాడటం మొదలుపెట్టాడు. ఒకప్పుడు సౌలు దేవుని ఆజ్ఞను మీరినందుకు గాను సౌలు చేతిలో నుంచి రాజ్యాన్ని తీసివేయటం ఎంతవరకు సమం అని అనుకుంటారు అందరూ. ఏ తప్పు చేయని ఒక నీతిమంతుణ్ణి హింసించే దుర్మార్గుడు సౌలు. దావీదుని చంపడానికి కొండల వెంట పిచ్చివాడులా తిరుగుతున్నాడు సౌలు మహారాజు. సౌలు అనుచరులే, సౌలు వెంట ఉండే బెన్యామీను గోత్రం వారే సౌలును విశ్వసించటం మానేశారు. సౌలుకి దావీదును పట్టుకోవటం కష్టతరంగా మారిపోయింది. చివరికి ఎదోమీయులు దావీదు నోబు గ్రామంలో యాజకుడైన అహీమెలెకు దగ్గర ఉన్నాడు అని సమాచారం తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న సౌలు అత్యాగ్రహంతో దావీదుకు భోజనం పెట్టి దావీదుకు కత్తి ఇచ్చిన అహీమెలెకును, అతని వెంట ఉన్న ఎనభై మంది యాజకులను అక్కడికక్కడే చంపేశాడు. అది చాలదు అన్నట్టు అహీమెలెకు గ్రామ ప్రజల్ని హతం చేశాడు. పసిపిల్లలని వదలలేదు, ముసలివారిని వదలలేదు, జంతువులని, ఆడవారిని మొత్తాన్ని సర్వనాశనం చేసి చంపాడు. ఒక పూట అన్నం పెట్టి దావీదుకి ఆశ్రయం కలిగించిన అహీమెలెకును, ఆ ఊరిని వల్లకాడు చేసి సౌలు ఒక హంతకుడుగా మారి పాపాన్ని మూటకట్టుకున్నాడు.